కొంతమంది భక్తి ఒక దగ్గర ఆగిపోయింది, మారు మనసు దగ్గర ఆగిపోయింది. కొంతమంది భక్తి బాప్తిసం దగ్గర ఆగిపోయింది. కొంతమంది భక్తి పరిశుద్ధాత్మ పొందుకొని అక్కడే ఆగిపోయారు. కొంతమంది వేరుబాటు జీవితం జీవిస్తూ ఆగిపోయారు, సిద్ధపాటు లేదు. అలా కుదరదు. సిద్ధపాటుతో సహా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆ మనిషి జీవితంలో ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో మీ ప్రియమైన సేవకునిగా నేను మాట్లాడేది అంటే, మిమ్మల్ని ప్రేమించి ఇవన్నీ కూడా మీలో ఉన్నాయా లేదా పరీక్షించుకుంటే మీకు మంచిది. నేను మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను, నా కోసం కూడా చేసుకుంటున్నా. ఏమని చేసుకుంటున్నానంటే, దేవుడా, నేను బోధించిన తర్వాత ఎక్కడ భ్రష్టుని కావద్దు. పౌలు ఈ విధంగా ప్రార్థన చేసినాడు నాయన, ఆయన నాకు నేర్పించాడు, నేను కూడా ఆ మాటలు నేర్చుకున్నాను. ఎక్కడ భ్రష్టుని కావద్దు, నీ రాకడకు నేను సిద్ధంగా ఉండాలి. ఎత్తబడే గుంపులో నన్ను ఉంచు నాయన, నన్ను సిద్ధపరచు, నాతో ఉన్న బిడ్డలందరినీ సిద్ధపరచు. నేను బోధించే వాక్యాన్ని విన్న వాళ్ళంతా మీ రాకడలో ఎత్తబడాలి అని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. నా ప్రియ సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో నీ దగ్గర నీ ముందు దేవుని వాక్యం ఉంది. నువ్వు సిద్ధపడాలి. ఎందుకంటే పంచభూతాలు, భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి, ఈ ఐదు కూడా లయమైపోయే రోజులు వచ్చేస్తాయి. ఆల్రెడీ గాలి కలుషితం అయిపోయింది, భూమి కూడా చాలా వరకు పాడవుతూ ఉంది, నీరు కూడా పాడవుతూ ఉంది, నీరు పాడవుతూ ఉంది, గాలి పాడవుతూ ఉంది, భూమి పాడవుతూ ఉంది, ఆకాశం కూడా పాడవుతూ ఉంది. ఇక నిప్పు ఒకటి ఉన్నట్టుంది. పాడైందంటే సూర్యుడు నలుపైపోతాడు, చంద్రుడు ఎరుపైపోతాడు అని వాక్య భాగంలోనే రాయబడింది పరిశుద్ధ లేఖనంలో. మనము క్లిష్టమైన పరిస్థితుల్లోనే ఉన్నాం. ఈరోజు చూడండి, కరోనా వైరస్ ప్రపంచమంతా వెంటాడుతుంది. ఒక ఊరు కాదు, ఒక గ్రామం కాదు, ఒక జిల్లా కాదు, ఒక దేశం కాదు, ఒక రాష్ట్రం కాదు, భూమి మీద ఉన్న ప్రజలందరి మీదకి వచ్చేసింది. బైబిల్లో ఉన్న వాక్యాన్ని బట్టే మనం చూస్తే కనుక తప్పకుండా భూమి మీదకి తెగుళ్ళు వస్తాయి. అలాంటి తెగుళ్ళు వస్తాయి, ఎలాంటి రోగాలు వస్తాయి, మందు లేని రోగాలు వస్తాయి. ఈ రోజున ఎంత కష్టపడుతున్నారో వైద్యులు, శాస్త్రవేత్తలు కరోనా వైరస్కి సరైన మందు కావాలని చెప్పి. మనం చూస్తుండగానే ఈ రెండు సంవత్సరాల్లో ఎంతమందిని పొడగొట్టుకున్నాము. ఇప్పుడు చింతించవలసిన విషయం ఏంటంటే, రక్షణ లేకుండా చనిపోయారు, మారు మనసు లేకుండా చనిపోయారు. అయ్యో, దాని విషయమై కన్నీళ్లు పెట్టి ఏడవలసిన పరిస్థితి.